నేతలంతా ఢిల్లీ పోవాలనే ఆలోచనతో ఒక ప్రత్యేక ట్రైన్ మాట్లాడుకొని ఆ ట్రైన్లో బీసీ నేతలతో పాటు ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కూడా ప్రయాణమయ్యారు. మేము కూడా చెర్లపల్లి నుంచి ఆలేరు వరకు మా సహచర బీసీ నాయకులందరితో ప్రయాణం చేసి ఇక్కడ అనుకోకుండా ఆలేరు కాంగ్రెస్ ఆఫీస్కి రావడం జరిగింది. మా ప్రియమిత్రులు శాసనసభ్యులు ఆలేరుకి ముద్దుబిడ్డ బీర్ల ఐలయ్య గారి నాయకత్వంలో మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీహరి గారు, బొంతు శ్రీదేవి గారు, మా ప్రమోద్ గారు, ఏజాజ్ గారు, పల్లె శ్రీనివాస్ గౌడ్ గారు, వెంకట్రాజు గారు, మేమందరం కూడా మేము కలుసుకునే అవకాశం దొరికింది. మేము ఎక్కడికి వెళ్ళినా అవకాశం ఉంటే కాంగ్రెస్ ఆఫీస్కి పోతూ ఉంటాం. అలాంటి అవకాశం ఇవాళ వచ్చింది. ముఖ్యంగా ఇవాళ బీసీల యొక్క గొంతు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ బీసీ నినాదం తీసుకున్నాడు కాబట్టి ఆయన తీసుకున్న నినాదం ఇవాళ యావత్ దేశంలో ఒక ఉద్యమంలాగా మారింది. ఆ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ తీసుకున్న నినాదాన్ని ఉద్యమంలో మార్చే క్రమంలో ఇక్కడ కుల సర్వే చేసి యావత్ దేశంలో ఆనాడు బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వేసిన తర్వాత కుల సర్వే ఇంత శాస్త్రీయబద్ధంగా ఇంత లోతుగా ఎక్కడ జరగలే. ఇవాళ కుల సర్వే చేసి ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ ఏడు శాతం బీసీలు ఉన్నారని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. అదే కాకుండా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టినటువంటి అంశాల్ని పరిపూర్ణం చేస్తూ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో, మరొక బిల్లు విద్యా ఉపాధిలో, రెండు బిల్లు అసెంబ్లీలో ప్రవేశపెట్టుకున్నాం. రెండు బిల్లు పెట్టుకున్నాం, కుల సర్వే చేసాం. ఇవాళ అధికారికంగా లెక్కలున్నాయి కాబట్టి సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీలింగ్ సడలింపు చేయాలని ఆ బిల్లుని గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపినాం. బిల్లు అయినప్పుడు బీజేపీ నాయకులు ఇక్కడ ఓటేసినారు, బీజేపీ శాసనసభ్యులు మద్దతు ఇచ్చినారు. మరి ఇప్పుడు ఏమైందో, ఆ కిషన్ రెడ్డి ఒత్తిడా, రామచంద్రరావు ఒత్తిడా, అమిత్ షా ఒత్తిడా, ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ఈ ఓటేసిన బీసీ నాయకులే శాసనసభ్యులే అక్కడ ముఖాలు అడుగుతా ఉన్నారు. కానిపోని నెపంతో బీసీలని మొత్తానికే అనగదొక్కాలని కిషన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లింలు తీసేస్తే మేము మద్దతు ఇస్తాం. కొంతలాంటి వాదన. అదే ముస్లింలకు మీరు గుజరాత్లో మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ ఇచ్చారు, ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇస్తూ ఉన్నారు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఇస్తూ ఉన్నారు మైనార్టీలకి రిజర్వేషన్ బీసీ కోటాలో. మనం మనం బీసీ కోటాలో మైనార్టీలు పెడితే అక్కడ రాని నొప్పి మీకు ఇక్కడ ఎందుకు వస్తూ ఉంది?
ఒక నెపం కావాలి కాబట్టి ఆ నెపం ఎత్తుకొని కిషన్ రెడ్డి గారు బీసీలకి తీరని అన్యాయం చేసే దశగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను మిగతా బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నాను, దమ్ము ధైర్యము లేదా మీకు? బీసీ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు బీజేపీ పార్టీ నుండి, అరవింద్ గారు ఉన్నారు, ఈటల రాజేందర్ గారు ఉన్నారు, మంత్రి వర్గంలో స్థానం ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఉన్నారు, ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. ఎందుకు నోరు మూసుకుంటా ఉన్నారు మీరు? మీకు బీసీ ఓట్లు పడలేదా? కిషన్ రెడ్డి గారు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లు లేకుండా గెలుస్తాడా? అంత దమ్ముందా? రేపు సికింద్రాబాద్ గెలిచే దమ్ముందా? ఎందుకు బీసీలతో చెలగాటమాడుతూ ఉన్నారు? నేను మీ ద్వారా బీజేపీ నాయకులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది మంచి ధోరణి కాదు. రేవంత్ రెడ్డి బీసీ కాకపోయినా ఒక అడుగు ముందుకేసి మారుతున్న సమాజం దృష్టిలో పెట్టుకొని ఇవాళ కుల సర్వేకి శ్రీకారం చుట్టారు, రెండు బిల్లు అవసరం ప్రవేశపెట్టారు. ఆ దశగా మీరు కూడా ఆలోచించి కేంద్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ని అధిగమించడానికి అది నైన్త్ షెడ్యూల్లో చేరుస్తారా, పార్లమెంట్ అమెండ్మెంట్ చేస్తారా, చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రం మీద ఒత్తిడి తేవాలి అనేటువంటి ఒక కారణంగా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఐదున పార్లమెంట్లో మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఈ అంశాన్ని లేవనెత్తే అవకాశం ఉంది. ఆరున జంతర్ మంతర్లో కింది స్థాయి కాంగ్రెస్ కార్యకర్త నుంచి మొదలుకొని ముఖ్యమంత్రి వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కూడా ఒకరోజు ధర్నాలో కూర్చుంటాం. ఏడున రాష్ట్రపతిని కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రకంగా మూడు రోజుల కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు మేమంతా కలిసి ఢిల్లీలో చేయబోతా ఉన్నాం. ఇకనైనా కేంద్రం కనువిప్పు కలిగి దిగొచ్చి బీసీ నినాదాన్ని పరిపూర్ణంగా న్యాయం చేయాల్సింది కోరుతా ఉన్నాం.